రాహుల్కు నిధులు, చంద్రబాబుకు నీళ్లు. సీఎం రేవంత్ రెడ్డి ముసుగు వీడింది. తెలంగాణను పీక్క తింటున్న రాబందుల పని పడతాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వేసిండు ఇంకా పేపర్లకు వచ్చి. రాహుల్కు నిధులు, రాహుల్కు నిధులు ఎక్కడి నుంచి ఇస్తాడు? ఏడికెళ్ళి తీసుకుపోయి ఇస్తాడు? మీరేమన్నా దాపెట్టి పోయిర్రా? రాహుల్కు నిధులు వంచుతందుకు మీరేమన్నా దాపెట్టి పోయిర్రా? ఉన్న కాడికి దోసుకున్నారు, మీదంగా అప్పుల కుప్ప నెత్తిన పెట్టి పోయిర్రు. ఇప్పుడు ఆ ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తేందుకు, పింఛన్లు ఇస్తందుకే ఆడ వెళ్తలేదు. ఆ మిత్తిలు కడుతందుకు ఆరున్నర వేల కోట్లు ప్రతీ నెల మీరు చేసిన అప్పుకు ఆ మిత్తి కడుతందుకే సరిగ్గా వెళ్తలేదు. మళ్ళనంట రాహుల్కు నిధులు. డైలాగులు మాత్రం గట్టిగా వేస్తారు. నీళ్లు చంద్రబాబుకు. మరి గతంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు మరి ఎవరు ఇచ్చిర్రు మరి నీళ్లు? ఎందుకు జగన్తోని మాట మాట్లాడుకొని మీ దగ్గర ఎలక్షన్లు వచ్చినప్పుడు మేం ఖర్చు పెడతాం, మా దగ్గర ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు ఖర్చు పెట్టుర్రి. ఎందుకంటే మనము మనము ఇచ్చుకుందాం పుచ్చుకుందాం. అదే ఆ పొత్తున్నది కదా, కంచం పొత్తు మంచం పొత్తు అనేది నువ్వు జగన్తో చేసుకున్న పొత్తు అది. ఇక అదే వాళ్ళకి పొత్తులు పొత్తులు మార్చుకున్న అన్నట్టు. ఇది డైలాగులు కొట్టడం కాదు. గతంలో ఎవరు పరిపాలించిర్రు, ఎట్లా పరిపాలించిర్రు, మరి మీరున్న పది సంవత్సరాలలో మీరు ఎందుకు చేయలేకపోయారు మరి? అంటే మీరు చేసిన పనులు ఏంది అసలు ఆ పది సంవత్సరాలలో? ఓన్లీ మాటలు. బంగారు తెలంగాణ చేస్తాం అనే ఒకటి తీసుకొని వచ్చిర్రు. అది అది ఎవరు కనిపెట్టిర్రేమో కానీ ఒక్కటేసారి డైలాగును మాత్రం మొత్తం హైప్ తీసుకుపోయారు. అందరు ఏమనుకున్నారంటే నిజంగా పాపం తెలంగాణ ప్రజలు నిజంగా బంగారు తెలంగాణ చేస్తాడేమో అని అనుకున్నారు. ఆ పోయి పోయి వాసాల మర్రిని దత్తత గ్రామం తీసుకొని నీ ఫామ్ హౌస్కు దారి లేనందుకు ఈ ఇండ్లన్నీ గులగొట్టరు, ఇట్లా ఇట్లా గీత కొడితే ఇట్లా పోవాలి, దారి ఉండాలని చెప్పి నిజంగా నిలువున వాళ్ళనైతే పచ్చి బట్టతో గొంతు కోసినట్టు కోసిండు కేసీఆర్ అయితే. ఒక్క ఇల్లు లేకుండా దారి కోసం కనీసంగా ఒక్క గ్రామాన్నన్నా మంచిగా డెవలప్ చేసినా బాగుంటుండే. పోతివి డబల్ బెడ్రూమ్లు ఇండ్లు అని చెప్తివి, నాణ్యత లేకుండా డబల్ బెడ్రూమ్లు ఇండ్లు కట్టిరి, వాళ్ళకు బిల్లులు పాస్ చేయకపోతేవి. ఆ బిల్లులు మళ్ళీ ఇప్పుడు వచ్చినాయన ఈయన ఇక తంటాలు పడుకుంటే ఈయన బిల్లులు పాస్ చేస్తూ ఉన్నాడు. అదే ఎవడో అప్పు చేసిపోతే ఇంకోడో తీరుస్తున్నట్టు ఉన్నది ఇక్కడ. ఇంకా మళ్ళీ దానికేమో నిధులు రాహుల్కు, నీళ్లు చంద్రబాబు. ఈ భారీ డైలాగులు మానుకో, ఎందుకంటే నిన్ను ఎవరు నమ్మరు. మీరు ఏం చేసిరంటే మీరు నిధులన్నీ ఫామ్ హౌస్కు, నీళ్లు ఫామ్ హౌస్ల నుంచి, కాళేశ్వరం పైప్ లైన్ మీ ఫామ్ హౌస్ల నుంచి ఉంది. మీ ఫామ్ హౌస్లో రెండు ఎకరాల బావి ఎట్లా నింతుంది మరి? ఉత్తగానే నింతుందా కాలం లేకున్నా? ఇవన్నీ ఉన్నాయి. అంటే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు ప్రజలకు గుర్తు చేస్తుండాలి. గుర్తు చేస్తుంటే కానీ గుర్తుకొస్తుంది. మేము ఉన్నదే అందుకు, ప్రజలకు గుర్తు చేస్తుండాలి అప్పుడప్పుడు, మర్చిపోకుండా. ఇలాంటి డైలాగులు మానుకొని కొంచెం ప్రభుత్వానికి సలహాలు ఇచ్చే దిశగా పనిచేయండి.